నేపాల్లో సోషల్ మీడియాకి సంబంధించి ఎలా దాడులు అవుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాము. మరి అక్కడ తెలుగు వాళ్ళు చిక్కుకున్న పరిస్థితి ఏంటి? సో మరి లోకేష్ గారు వాళ్ళని తీసుకురావడానికి ఎలా ట్రై చేస్తూ ఉన్నారు? లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు తేడా ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, నేపాల్లో చాలా దాడులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాకి సంబంధించిన ఏవైతే యాప్స్ దీనికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో, సో దీనికి సంబంధించి ఇప్పుడు లోకేష్ గారు అయితే మన తెలుగు వాళ్ళని ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పేసి వింటూ ఉన్నాము. సో మరి ఎలా ప్రయత్నిస్తూ ఉన్నారు? లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు తేడా ఏంటి? లోకేష్ గారు అసలు ఎవరెవరిని దీని గురించి ఎవరితో భేటీ అవుతున్నారు, ఏం మాట్లాడుతూ ఉన్నారు, అసలు లోకేష్ గారు పూర్తిగా ఏం ప్లాన్ చేస్తున్నారు అనుకోవచ్చు?
అంటే ఒక బాధ్యత గల నాయకుడికి ఒక బాధ్యత లేని నాయకుడికి ఉన్న తేడా. అంటే బాధ్యత రహితుడిగా జగన్మోహన్ రెడ్డి, ఒక సామాజిక బాధ్యత, ఒక పాలనా బాధ్యత, ఒక నాయకత్వ బాధ్యతగా లోకేష్. ఎందుకంటే ఇద్దరు మరి ఎంత తేడా వయసులో, ఒక ఏడెనిమిదేళ్ళు తేడా ఉంటుంది ఎవరికి, లోకేష్కి జగన్మోహన్ రెడ్డి. ఇద్దరూ మరి మాజీ ముఖ్యమంత్రి, ఇదే ముఖ్యమంత్రి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు కొడుకు లోకేష్, ఎన్టీఆర్ మనవడు. మరి ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, అతనే ముఖ్యమంత్రిగా పనిచేశాడు. అంటే నేను అంటుంది ఆ కంపారిజన్ ఇవాళ జనంలో చర్చ. నువ్వు ఒక మంచి సబ్జెక్ట్ పెట్టావు ఇవాళ చర్చ మన ఇద్దరి మధ్య. ఏంటి, అక్కడేమో అనంతపురంలో మరి సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభ, దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల మంది వచ్చే సభ. మరి ఈయన యువగళం, ఈయన రథసారథి ఎవరు, లోకేష్. ఆ సభకి వెళ్ళాలి. ఎందుకంటే మొత్తం వచ్చిన వాళ్ళంతా లోకేష్ ప్రసంగం వినాలనో, లోకేష్తో ఫోటో దిగాలనో, అంత తెలుగుదేశం యువతంతా తరలి వచ్చింది కదా. అట్లాంటి సభలో అతను పాల్గొనకుండా అంతకు ముందు రోజేమో గుం ఢిల్లీలో ఒక రెండు రోజులు ఢిల్లీలో మకాం వేశాడు లోకేష్. ఉపరాష్ట్రపతి ఎన్నిక, మరి రాధాకృష్ణన్కి కూటమి ఎంపీల ఓట్లు ఎంచటం, అక్కడ కేంద్ర మంత్రుల్ని కలవడం, అంటే రెండు రోజులు ఢిల్లీలో మకాం. అక్కడి నుంచే నేపాల్లో చిక్కుకున్న తెలుగు వాళ్ళ గురించి మరి ఆరాధీయటం, ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లు పెట్టడం. తర్వాత ఇప్పుడు నిన్న కంట్రోల్ సెంటర్లో, ఇవాళ అమరావతి కంట్రోల్ సెంటర్లో అటు లోకేష్, ఇటు అనిత, మరి దుర్గేష్, అటు హోంశాఖ మంత్రి లేకపోతే ఇటు పర్యాటక మంత్రి ఇద్దరిని పక్కన పెట్టుకుని అసలు నిన్నల్లా నిద్రపోలేదు. ఎందుకంటే ఇవాళ నేపాల్లో మీరు చెప్పారు అల్లర్లు, మన పర్యాటకంగా అనేక మంది వెళ్ళారు, కొన్ని కుటుంబాలు నేపాల్లో అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు చూద్దామనో పర్యాటక క్షేత్రాలు చూద్దామనో దగ్గర దగ్గర నీకు రెండు వందల పదిహేడు మంది తెలుగు వాళ్ళు అక్కడ చిక్కుకున్నారు.
అవును.
ఎంతమంది? రెండు వందల పదిహేడు మంది చిక్కుకున్నారు.
అవును.
ఎక్కడెక్కడ? కాఠ్మండులో నూట డెబ్భై మూడు మంది, మరి అక్కడ హెటౌడాలో ఇరవై రెండు మంది అంట, పోఖ్రాలో అక్కడ పది మంది అంట, సిమీకోట్లో పన్నెండు మంది. అంటే ఎవరెవరు తెలుగు యాత్రికులు ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో చిక్కుకున్నారో వాకబు చేసి ఆరాధీసి ఇళ్లల్లో ఈ రెండు వందల పదిహేడు మందిలో నూట పద్దెనిమిది మంది మహిళలే. మరి విశాఖపట్నంకి చెందిన వాళ్ళు దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై మంది ఉన్నారు టూరిస్టులు వీళ్ళందరూ కూడా. మరి విజయనగరం వాళ్ళు ఒక ముప్పై నాలుగు మంది, కర్నూలు వాళ్ళు ఒక ఇరవై రెండు మంది. ఇప్పుడు వీళ్ళందరితో మరి ఎప్పటికప్పుడు ఆయన వీడియో కాల్స్ చేయటం, ఎవరు? లోకేష్. ప్రతి రెండు గంటలకు ఒకసారి బాధితులతో మాట్లాడటం, మేమున్నాం మీరేం ఆందోళన పడద్దు అని వాళ్ళకు ఒక స్వాంతన కలిగించటం ప్రభుత్వ పరంగా, అంటే పాలకుడు చేయాల్సింది. ఇప్పుడు మనం చూసాం గతంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఎప్పుడున్నా తెలుగు యాత్రికులు ఎక్కడెక్కడన్నా చిక్కుకుంటే వెంటనే వాళ్ళ యొక్క సంక్షేమం, వాళ్ళ యొక్క స్వస్థలాలకి చేర్చే విధానం, అటు గల్ఫ్లో చిక్కుకున్నటువంటి తెలుగు వాళ్ళని అండగా ఉండటంలో కానీ, ఇటు ఆస్ట్రేలియా, అమెరికాలో ఎప్పుడన్నా ఇబ్బందుల్లో పడినటువంటి తెలుగు వాళ్ళని ఆదుకోవడంలో కానీ, ఎందుకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు ప్రభుత్వంతో పోటీ పడి మరి వాళ్ళని స్వస్థలాలకు చేర్చడంలో ఆయన తన పార్టీ పరంగా కూడా పనిచేసేవాడు. అప్పట్లో ఏంటంటే వి హనుమంతరావు అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు. అదేంటి చార్ధామ్, అక్కడ ఇరుక్కుపోయారు. ఇట్లాగే అక్కడ వరదలు వచ్చాయి. ఉత్తరాఖండ్ వరదల్లో తెలుగు యాత్రికులు మనాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళిన వాళ్ళు చిక్కుకుపోతే ఆ వరదల్లో నుంచి వాళ్ళని కాపాడటం కోసం అసలు పార్టీ తరఫున ఒక స్పెషల్ ఫ్లైట్ పెట్టారు, బస్సులు పెట్టారు. వాళ్ళని అక్కడి నుంచి ఏది ఉత్తరాఖండ్ నుంచి ఢిల్లీ తెప్పించడం, ఏపీ భవన్లో వాళ్ళని ఉంచడం, మళ్ళీ అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకురావటం. అసలు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో విహెచ్ను చంద్రబాబు పోటీ, అసలు నీకేం సంబంధం, నువ్వు ప్రతిపక్షం కదా అంటాడు. మేం కదా ప్రభుత్వంలో ఉంది, మేం కదా చూసుకోవాల్సింది అని చెప్పి చంద్రబాబుపై పోట్లాడినంత పని చేశాడు. ఈయన నవ్వుకుంటా ప్రతిపక్షమైనా ప్రభుత్వ పక్షమైనా ఇవాళ ప్రజలకు ఏం చేయాలా? న్యాయం చేయాలి. ప్రజలకు అండగా ఉండేదే పార్టీ.
జగన్మోహన్ రెడ్డిలో ఆ చొరవ, ఆ స్పందన ఏ రోజన్నా మనం చూసామా? అధికారంలో ఉన్న ఐదేళ్ళు నిద్రపోయాడు, ప్యాలెస్ దాటి బయటికి రాడు, ప్రజలతో మమేకం కాడు. అంటే అసలు అతని ఒక కూపస్థ మండూకంలా ఆయన ముఖ్యమంత్రిగా ఆ రోజు ఐదేళ్లు సీఎంగా ఉండి ఎప్పుడన్నా ఎక్కడన్నా వరదల్లో కానీ విపత్తుల్లో కానీ బాధితులను ఆదుకున్నాం, వాళ్ళకి అండగా ఉందామన్న ఆలోచన చేయకపోగా అతను ఏమనేవాడంటే, ఇప్పుడు నేను అక్కడికి వస్తే అక్కడ వాళ్ళకి చేపట్టేటటువంటి సహాయక చర్యలకు ఇబ్బంది అవుద్ది, అందరూ నా చుట్టూ గుమి కొడతారు, నేను అట్లా వెళ్ళనని వంక చెప్పేవాడు. అరే ఇప్పుడు రైతులు అక్కడ మొత్తం నీకు భారీ వర్షాల్లో పంట దెబ్బతింది, అక్కడికి వెళ్ళటానికి రెడ్ కార్పెట్ వేసుకెళ్ళాడు. వాళ్ళని పొలంలోకి వెళ్లకుండా వాళ్ళనే గట్టు మీదకి పిలిపించి అక్కడ ఒక గ్రీన్ మ్యాట్ వేసుకుని కూర్చుని అక్కడ ఏదో ఒక మీటింగ్ పెట్టినట్టుగా బిల్డప్ ఇచ్చాడు. కృష్ణానది పొంగి లంక గ్రామాలన్నీ మునిగిపోతే లండన్ వెళ్ళిపోయాడు. అంటే అసలు అతనంత బాధ్యతారహితుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఇవాళ లోకేష్ మరి వాళ్ళ తాత నేర్పినటువంటి సమాజ సేవ ఎవరు? ఎన్టీఆర్. ఇది ఆయన కళాకారుడిగా ఉన్నప్పుడు కూడా దివిసీమ తుఫాన్ బాధితులు, లేకపోతే రాయలసీమ కరువు బాధితులు, వాళ్ళకొక ఆయనే ఏఎన్ఆర్ వాళ్ళందరూ సినిమా హీరోలు కలిసి విరాళాలు సేకరించడం, ఏది బాధితులకి అండగా ఉండడం. అంటే కళాకారుడు కళకే పరిమితం కాకూడదు, సామాజిక సేవ కూడా చేయాలి అని చాటి చెప్పాడు ఎన్టీఆర్. రాజకీయ నాయకుడు రాజకీయాలకే పరిమితం అయితే ఎట్లా? ఇప్పుడు నువ్వు ఇవాళ ముఖ్యమంత్రిగా పనిచేసావు, లేదు మంత్రిగా ఉన్నావు, లేదు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు, అంటే ప్రజల మనిషిగా కష్టాల్లో ఉన్న ప్రజలకి అండగా ఉండాలి.
కానీ లేదు.
ఇప్పుడు రెండు మూడు రోజులుగా నీకు నేపాల్లో అల్లర్లు, అసలు ఒక పెద్ద యుద్ధ వాతావరణం, అసలు ఏడు వేల మంది ఖైదీలు కూడా పారిపోయారంట జైళ్లలో నుంచి. అసలు హోటళ్ల మీద వాటి మీద వీటి మీద దాడి చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటే తెలుగు యాత్రికులు ఎంతమంది? రెండు వందల పదిహేడు మంది. ప్రతిపక్షంగా నీకు బాధ్యత లేదు. జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో దాని గురించి మాట్లాడా? నీ కార్యకర్తలకు కానీ నీ నాయకులకు కానీ పిలిపించావా? కనీసం మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అక్కడ నీకు గతంలో ఉన్న కేంద్ర మంత్రుల పరిచయాలు, వాళ్ళకు ఫోన్లు చేయడం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ నేపాల్ అక్కడ వాళ్లతో మాట్లాడటం, బాధితులతో టెలికాన్ఫరెన్స్ పెట్టుకోవడం, అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి అంత బాధ్యతారహితుడు కాదు, ఎంత స్వార్థపరుడు.
అదే.
స్వార్థానికి నిలువెత్తు రూపం జగన్మోహన్ రెడ్డి. మరి సేవకి నిలువెత్తు రూపంగా ఇవాళ ఈ కుటుంబాలు, ఏది ఎన్టీఆర్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, ప్రజలు మీకు ఎప్పుడు అండగా ఉంటారు, ప్రజలు ఎప్పుడు మీ వెంట నడుస్తారు. కష్టాల్లో ఉన్న వాళ్ళకి మీరు అండగా ఉంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు మీకు అండగా ఉంటారు.
అదే. మళ్ళీ మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్న వాళ్ళ గురించి కాకుండా ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళ గురించి కూడా ఆపద వచ్చినప్పుడు ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది లోకేష్ గారే చెప్పుకోవాలంటారు. ఇంకా
లోకేషే కాదు, ఎన్టీఆర్, చంద్రబాబు, అసలు ఎవరైనా రాజకీయ నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి, ఒక పరిపాలకుడు ఎలా ఉండాలి, ప్రజల కోసం ఆలోచించాలి, ప్రజల కోసం పని చేయాలి, నిరంతరం ప్రజలు ప్రజలు అని కలవరించాలి.
అది
ఇతనెక్కడ నాయకుడు, ఇతను నాయకుడు అంటామా?
thank you sir.
నమస్తే.